Welcome to S M Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు మంగళవారం ముప్పై తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో mulakalacheruvu KGN టమాటా మండీలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. KGN టమాటా మండీలో ఇంకా వేలంపాట్లు జరుగుతున్నాయి. ఈరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన వేలంపాట ప్రకారం mulakalacheruvu KGN టమాటా మండీలో ఇరవై రెండు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు రెండు వందల నుంచి మొదలై మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఎనిమిది వందల నుంచి మొదలై ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు KGN టమాటా మండీలో ఇరవై రెండు కేజీల బాక్స్ సూపర్ top చూసుకుంటే తొమ్మిది వందల యాభై రూపాయలు వేయడం జరిగింది, నైన్ ఫిఫ్టీ రూపీస్. నిన్నటితో పోలిస్తే ఈరోజు ధరలు చాలా తగ్గాయి. నిన్న పదకొండు వందలు top rate వేయడం జరిగింది. ఈరోజు తొమ్మిది వందల యాభై రూపాయలు top rate. నిన్నటితో పోలిస్తే మార్కెట్ నూట యాభై రూపాయలు ఈరోజు ధర తగ్గింది. ఇంకా వేలంపాట్లు జరుగుతున్నాయి. వేలంపాట్లో ధరలు పెరిగితే మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.